హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Mounika గారండి. సో మన యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్, ఈ మధ్య కాలంలో మంచి టాలెంట్ తో మన ముందుకు వచ్చిందని చెప్పొచ్చు అనమాట. ప్రీవియస్లీ కూడా మనకు మౌనిక మగ్గం వర్క్స్ అని చెప్పేసి మన ఛానల్లో ఇంట్రొడ్యూస్ చేసామండి. సో తనైతే చాలా డెడికేటెడ్ గా అండ్ తక్కువ బడ్జెట్ లో శారీ టజిల్స్ కానివ్వండి, శారీ ప్రీప్లేటింగ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే నీట్ గా అయితే చేసిస్తుంది అనమాట. సో ఈ రోజు వచ్చిన కస్టమర్స్ ఎంతమంది మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారంటే తనకైతే బడ్జెట్ లో ఇస్తున్నారు వేదా గారు, అదే కాకుండా మాకు నీట్గా ఫినిషింగ్ అంతా కూడా బాగా చేపిస్తున్నారు అని చెప్పేసి చాలా మంది కస్టమర్స్ కూడా రివ్యూ ఇవ్వడం జరిగింది వీళ్ళ వర్క్ గురించి అయితే. సో ఈ రోజు ఏంటంటే పెళ్లి కూతురు మొత్తం సెట్స్ అన్ని కూడా మనకు టజిల్స్కి వచ్చాయి అక్క, ఒకసారి వీడియో చేద్దాము. సో అలా దాంతోపాటు ఇప్పుడు శారీ ప్రీ ప్లేటింగ్ కూడా తను ఇంట్రొడ్యూస్ చేసింది. సో శారీ ప్రీ ప్లేటింగ్ అంటే మనము మ్యాక్సిమం 450-500 రూపీస్ ఉంది మార్కెట్లో వచ్చేసి. అయితే తను ఇప్పుడు 350 రూపీస్తో చేయిస్తుంది. ఒకవేళ పెళ్లి కూతురు సెట్ టు సెట్ మీద అంటే ఎక్కువ బల్క్లో ఉంటాయి కాబట్టి ఒక 10 శారీస్ 15 శారీస్ అలా ఉంటే 300 రూపీస్కే చేసిస్తాను అక్క అని చెప్తుంది. టజిల్స్ అక్కడే అయిపోతాయి అండ్ ప్రీ ప్లేటింగ్ కూడా ఇక్కడే అయిపోతుంది. టైం వేస్ట్ అవ్వకుండా మనకు పెళ్లి కూతురు మన దగ్గరకు వచ్చినప్పుడు వర్క్ అయితే నీట్గా చేసిస్తున్నాం అక్క అని చెప్పి చెప్తున్నారనమాట. సో కొన్ని శాంపుల్స్ అయితే ఉన్నాయి మన దగ్గర, ఇప్పుడు తను చేసిన వర్క్ అన్ని కూడా చూపిస్తానండి. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి స్టార్ట్ అయిపోదాము.
చూపిద్దాం.
అండ్ అడ్రస్ ఎక్కడ అంటే మనకు చూసుకుంటే అనంతపురంలో సో హరిహర టెంపుల్ అండి. హరిహర టెంపుల్ ఆపోజిట్ సందు మనకు అపోలో లైన్ వస్తుంది. కొంచెం ముందుకు రాగానే ఫస్ట్ లెఫ్ట్, అగైన్ మళ్ళీ ఫస్ట్ వచ్చే రైట్లోనే మనం టర్న్ అవ్వాలన్నమాట. చాలా ఈజీ అడ్రస్ వచ్చేటప్పటికి. అండ్ స్క్రీన్ పైన కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, చూడండి ఒకసారి. తన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఒకవేళ మీకు డౌట్ ఉంటే హరిహర టెంపుల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా మీరు మాట్లాడతారు.
నేను వెళ్ళి పికప్ చేసుకుంటా.
ఓకే, అండ్ ఇవన్నీ ఒకరివే.
ఒకే కస్టమరే.
అబ్బా, ఇంత ట్రస్ట్ ఉంటే ఇచ్చారు మీకు పెళ్లి సారీస్ అన్నీ కూడా.
అంతే కదక్క. ఈ మధ్యలో దండిగా చేసాము, బట్ అన్ని వీడియోస్ చేయలేము మనము.
సో అంటే ట్రస్ట్ సంపాదించుకోవడం కష్టం అబ్బా.
చాలా.
సరే, ఇప్పుడు ఇది ఏమేమి చూపిస్తున్నారు మాకు చూపి, ఏమేమి
ఇది బ్రైడ్ది కా, నైట్ రిసెప్షన్ ఇది.
పెళ్లి కూతురుది ఈవినింగ్ రిసెప్షన్ శారీ ఇది. సో దీనికైతే ఈ వర్క్ ఏమంటారు దీన్ని?
క్రోసా వర్క్ కా,
క్రోసాలు వేసి పెద్దగా పెట్టావు అయితే.
పెద్దగా భారీ.
చిన్న చిన్నవి చూసాను నేను, చాలా పెద్దగా వేసావు దీనికి. ఇప్పుడు
బ్రైడ్ది కదా, మనం కొంచెం హెవీ
హెవీ అడిగారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time ఈ బీట్స్ కాకుండా థ్రెడ్తో చేస్తేనే లైఫ్ బాగుంటుంది కదా.
థ్రెడ్తో చేస్తే లైఫ్ బాగుంటుంది.
ఓకే, కానీ ఇక్కడ థ్రెడ్స్ కొద్దిగా లైట్గా ఇచ్చావు, థ్రెడ్ ఎక్కువ ఇచ్చావు ఇక్కడ నువ్వు.
ఎక్కువ థ్రెడ్డింగ్ ఇచ్చాం మనం, Customer choice.
ఓకే, ఇది కస్టమర్ చాయిస్ అనమాట. ఇది చాలా టైం పడుతుంది, ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట.
చాలా ఈ కుచ్చుల్లే టైమింగ్ మనకి, చాలా టైమింగ్ ఇది.
ఈ కుచ్చుల్లా
ఇది సపరేట్ రెడీ చేసుకొని మనం మళ్ళీ దీనికి అటాచ్ చేయాలన్నమాట.
చేయాలా. ఓకే
ఇది ఎంత ప్రాసెస్ ఉంటుందో సేమ్ ఇది అంతే ప్రాసెస్ ఉంటుంది.
ఓకే, సో ఇది హైయెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చా పెళ్లి కూతురుది ఇది?
హైయెస్ట్ ప్రైస్గా
సరే, ఓకే, ఎంత ఉండొచ్చు అప్రాక్సిమేట్గా?
18,200
1800 2000, 1800 2000 ఇట్లా ఎంత హెవీగా కావాలని.
ఇంత హెవీగా
స్టార్టింగ్ సింపుల్ అయితే
250 300 నుంచి ఉంది మనకి ప్లెయిన్ కుచ్చుళ్ళు.
250 300 ప్లెయిన్ కుచ్చులు. ఓకే, సరే నెక్స్ట్ చూద్దాము.
ఇది బ్రైడ్దే, ఇది మార్నింగ్ తలవాళ్ళది.
స్టెప్ స్టెప్ వేసావు, మొత్తం స్టోన్స్తో హైలైట్ చేసావా?
Step to step.
ఓకే, బాగుంది.
ఇది వాళ్ళు వద్దనుకుంటే మనం రిమూవబుల్ చేసేసుకోవచ్చు. అంటే పెళ్ళికి మాత్రం హైలైట్ గా కనిపిస్తేనే మనకి లుక్ బాగుంటుంది అమ్మాయికి.
హైలైట్ అవుతుంది అని ఇంకొంతమంది ఇట్లా ఫ్రంట్ వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా భలే ఉంటాయి కదా ఇవి.
చాలా బాగా లుక్ ఉంటుంది మనకి.
ఓకే,
ఇది అది అది చాలా బాగా కనిపిస్తుంది.
కుడిపేట అంటాము అట్లా.
ఎస్,
కొంతమందికి పద్ధతి ఉంటుంది ముహూర్తానికి అలా వేసుకోవాలి అని.
అవును, ముహూర్తానికి అలా వేసుకోవాలి. ఇది బ్రైడ్దే, అన్ని బ్రైడ్వే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్. మనమే చాయిస్ తీసుకున్నాం అన్ని, వాళ్ళు ఏం చెప్పలేదు. ఒక 2 చెప్పారు కానీ ఇవన్నీ నా చాయిస్తోనే నేను చేసే శారీని బట్టి నేనే తీసుకున్నా కలర్.
ఓకే, సో ఇది చూడండి నెక్స్ట్ డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
ఇది సిల్వర్ కాంబినేషను, చాలా బాగుంటుంది. ఇది కూడా సింపుల్ అనుకుంటాం కానీ చాలా బాగుంటుంది.
నాకు బాగా నచ్చింది ఇది, ఎందుకంటే ఇది ఇట్లా క్రాస్కి వచ్చింది కదా, ఇది డిఫరెంట్గా అనిపించింది.
స్లాంటింగ్ ఆర్చ్ అంటారు అక్క మేమైతే, స్లాంటింగ్.
స్లాంటింగ్ ఆర్చ్. సో మీ కుచ్చుల లాంగ్వేజ్లో
ఇది మామూలు ఆర్చ్ అంటాము, ఇది స్లాంటింగ్ టైప్ అంటాము. వన్ సైడ్ వస్తుంది కాబట్టి స్లాంట్,
బాగుందిరా, చాలా బాగా వచ్చింది ఇది డిజైన్, చాలా ప్రిటీగా ఉంది ఇది.
చాలా బాగుంటుంది. ఏదైనా చీర కాంబినేషన్ బట్టి మనకి డిజైన్ అనేది హైలైట్ అవుతుంది.
హైలైట్.
ఇంకా
ఇది ఇలా టైప్ చేయించాలంటే ఎంత తీసుకుంటావురా?
అక్క దీనికైతే మనం 750 అలా తీసుకుంటాం. ఈ అమ్మాయికి అయితే 7 తీసుకున్నాము.
ఎక్కువ ఇచ్చేది కాబట్టి డిస్కౌంట్ ఇస్తారు ఇంకా.
ఎక్కువ ఇది ఒక టైపు.
ఓకే, ఇది నైస్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
వీళ్ళ బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది ఆపోజిట్ ఫుల్ అప్, అందుకే ఫుల్ ఒకటే వర్క్ ఇచ్చేసామన్నమాట.
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే స్టోన్స్ తక్కువ కనిపిస్తున్నాయి, బీడ్స్ వర్క్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
వర్క్ ఎక్కువ ఇస్తా అక్క. అక్క ఇవన్నీ బ్రైట్ శారీస్ కదక్క, మనం ఒక్కసారికి ఏం యూజ్ చేయము. నెక్స్ట్ ఎప్పుడు యూజ్ చేసినా వాళ్ళకి ఇవి బ్లాక్ కాకూడదు అండ్ ఎక్కువ ఏది కనిపించకూడదు, శారీ కూడా మనకి హైలైట్ అవ్వాలి. అట్లని నేను అలా ఇస్తా, వర్కే ఎక్కువ ఇస్తా.
ఓకే ఓకే, బాగుంది.
మామూలుగా వేసుకునే వాళ్ళకి పూసలు ఇచ్చేస్తాము, ఇట్లా బ్రైడ్కి కొంచెం హెవీగానే ఇస్తా వర్క్.
అవి
వాళ్ళు నెక్స్ట్ ఒక 10 years వాడుకున్నా అది ఏం ఇబ్బంది.
వాళ్ళు ఓకే ఈ ప్రైస్ అయినా మాకు పర్వాలేదు అనుకున్నప్పుడు మనం ఈ ప్రైస్కి వెళ్ళిపోతాం, లేదు లేదో నడుస్తుంది అన్నప్పుడు అలాంటివి చేస్తామేమో కదా.
అది ఇది ఒక different way, half and half చాలా బాగుంటుంది.
Okay okay, half and half style కుర్చీల్లో కూడా half and half.
Half and half ఇంకా కలర్ కాంబినేషన్ పింట్రెస్ట్ ఇన్స్పిరేషన్ ఆల్మోస్ట్ అలా అమ్మాయి అన్నీ అలానే అడిగింది, నేను కూడా అలానే చూజ్ చేసుకున్నాను అన్ని.
Okay, ఇవన్నీ పింట్రెస్ట్ ఇన్స్పిరేషన్ అన్నీ. ఓకే, పింట్రెస్ట్లో ఏ హైలైట్గా ఉన్నాయో అది వేసుకున్నారు.
మనం కుచ్చులకు కూడా స్టోన్ ఇస్తాం అక్క. ఈ స్టోన్ కూడా మనకి బ్లాక్ కాదు, ఇవి మామూలు బ్యాంగిల్స్కి వాడతాం మనము, థ్రెడ్ బ్యాంగిల్స్కి.
అవునులే.
అవి ఇవి కూడా తక్కువ కాస్ట్ ఏం లేదు ఇప్పుడు, కాస్ట్ ఎక్కువ ఇవి.
ఓ ఓకే,
మన మామూలు స్టోన్ కన్నా ఇవి ఎక్కువ.
ఇప్పుడు ఇవన్నీ వేయడానికి ఎంత టైం, ఎన్ని రోజులు పట్టింది నీకు?
ఒక 10 days minimum.
10 days. 10 days కష్టపడినావు.
అంటే టైం లేదు అమ్మాయికి. మొత్తం ఒక 1 వీక్లో 10 శారీస్ అయిపోగొట్టాక, మధ్యలో ఒక 2-3 మామూలు చిన్నవి, రోజుకి 2 వేసేవి ఇలాంటివి.
అబ్బా అబ్బబ్బబ్బా.
ఇది ఒక సింపుల్ అమ్మాయిదే, చాలా సింపుల్ కానీ చాలా బాగుంటుంది ఇది మోడల్.
చూడండి. రెగ్యులర్గా మనకు తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఇట్లా వచ్చేస్తుంది.
ఇది 350 400 అక్క అంతే స్టార్టింగ్. ఇవి మనతో 400 నుంచి క్రోసనే స్లాంటింగే, చిన్న స్లాంటింగ్.
ఇది కూడా క్రోసలెస్ టైపే కదా, చిన్నది వస్తుంది.
ఇందాక మనం చూసిన స్లాంటింగ్లో ఇది చిన్నగా వస్తుంది.
ఆహా, బాగా వచ్చింది ఇది కూడా.
ఇది 300 స్టార్టింగ్ ప్రైస్ అన్నాం కదా మనము. ఇవి 300, ఇది 350.
ఓకే, ఇట్లా ప్లెయిన్ కుచ్చులు మధ్యలో ఒక పూస వస్తారు.
ఒక పూస వస్తుంది.
ఓకే.
ఇవన్నీ వాళ్ళవే. అన్ని కొన్ని అటు అడిగారు, ఇటు అడిగారు. ఒక్కొక్క శారీకి ఒక్కోటి.
అవునులే, ముహూర్తానికి రిసెప్షన్కి గ్రాండ్ అడిగారు, రెగ్యులర్గా పూజలకి ఇంట్లో వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి చిన్నగా సింపుల్గా ఇచ్చారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీకి చిన్న చిన్నగా ఇవి.
ఓకే.
అండ్ ఇది ఒక బ్రైడ్ది. ఇవి వేరే వాళ్ళవి, సేమ్ బ్రైడ్వే. ఇవేమంటే కొంచెము ఈ పూసలు, వెల్వెట్ పూసలు ఇవి. ఇవి కూడా మనకి బ్లాక్ ఏం కావు అండ్ వెయిట్ లెస్, తూకం ఉండవు.
ఓకే ఓకే,
ఇది ఒక బ్రైడ్ది తలవాళ్ళ శారీ. ఇది వాళ్ళు సింపుల్గా అడిగారు, చాలా సింపుల్గా అడిగారు.
బాగుంది, చాలా బాగుంది.
ఇది వన్ డేస్లో మనం 2-3 వేసేస్తాం ఇలాంటివి అయితే, పైనే వేస్తాం. ఇది ఒక బ్రైడ్ది.
ఓకే
ఇవన్నీ ఒక బ్రైడ్వి, అవన్నీ ఒక బ్రైడ్వి.
ఓకే,
my combination చాలా బాగుంది.
బాగా వచ్చింది, సూపర్ నైస్, బాగున్నాయి అన్నీ కూడా. బట్ కానీ అనుకుంటాం కానీ పట్టు సారీ ఎంత పెట్టుకున్నా ఇట్లా వర్క్ లేకపోతే అసలు ఏదో ఎంటీ అన్న ఫీలింగ్ వస్తుంది మనకు.
అస్సలు అవును, ప్రతి ఒక్కదానికి ఉండాల్సిందే మనకి ఇప్పుడు
వర్క్ చేస్తేనే ఒక 3000 రూపాయల శారీని మనము 10,000 రూపాయలుగా క్రియేట్ చేయాలంటే మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటే ఇది కుచ్చుళ్ళు ఉన్నాయంటే ఇంక అంత అయిపోయి హైలైట్ అయిపోతుంది శారీ.
ఉండాలి. హైలైట్ అంతే. చీర కన్నా ఇవే హైలైట్ అవుతాయి అప్పుడు.
అవును.
ఇది నైట్ రిసెప్షన్ అమ్మాయి బ్రైడ్ది ఒకటి. ఇది ఒక డిఫరెంట్ టైప్, కుచ్చులు పక్కన రాకుండా కింద వస్తాయి ఇవి. ఇలా పక్కన వస్తాయి కదా అన్నిటికీ, బట్ దీనికి కింద వస్తాయి.
ఓకే,
లేస్ టైప్ చాలా బాగుంటుంది ఇది కూడా. కుచ్చులు ఎక్కువ వస్తాయి,
సూపర్, బాగున్నాయి అన్నీ కూడా. ఇంకా ఏమేమి వర్క్ చేస్తున్నారా నువ్వు?
చాలా బాగుంటుంది. ఒక శారీ ప్రీ ప్లీటింగ్ ఇప్పుడైతే మగ్గం వర్క్ చేపిస్తున్నాము.
ఇది బాక్స్ ప్లేటింగ్ ఇది?
బాక్స్ ప్రీ ప్లీటింగ్ ఏం లేదు, ఇంకా డైరెక్ట్ కట్ వే చేసుకోవడమే అమ్మాయి, అంతే. అంత రెడీగా ఉంటుంది. ఇదిగో మనం ఓన్లీ ఈ పిన్స్ తీసేసుకొని ఒకటి రెండు పిన్స్ తీసేసుకుంటే చాలు, ఈడ కింద ఈడొకటి, మిగతా అన్నీ అలానే ఉంచేసుకోవచ్చు మనం, ఇంకా పనే ఉండదు అసలుకి. చాలా బెటర్, అంటే బ్రైడ్స్కి time saving, Beauty parlour వాళ్ళకి కూడా చాలా టైం సేవింగ్ ఇవన్నీ.
Time saving.
మనకు కూడా ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి దూరము అక్కడ అలా ఉంటే గిన ఇలా చేసుకొని వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడ మనం ఈజీగా క్యారీ చేసేయచ్చు పిల్లలు ఉంటే గిన. ఇలా చేపిస్తున్నాం అక్క మనం,
సరే, ప్రీ ప్లేటింగ్ అనేది చాలా నెససరీ అయిపోయింది ఇప్పుడు అందరికీ కూడా.
చాలా నెసెసరీ. అండ్ ఇంకోటి అక్క, మనం ఎక్కువ ఐరనింగ్ కూడా ఎక్కువసేపు చేయము, ఎక్కువ టైం మనము ప్రెస్ చేయడానికే చూస్తాం.
శారీ నీట్గా కూర్చుంటుంది, పైగా టైం వేస్ట్.
ఐరనింగ్ ఎక్కువ వాడను, ఎందుకంటే చీరలు మళ్ళీ డ్యామేజ్ అయిపోతాయని.
పట్టు సారీస్ కదా.
ఎక్కువ టైం నేను ప్రెస్ చేయడానికి హ్యాండ్తోనే ట్రై చేస్తా, తర్వాతే ఐరన్ చేస్తా లాస్ట్లో. ఇంకా అసలు కుచ్చులు లేకుండా ఒక శారీ ఉంది. అసలు కొంతమంది కుచ్చులు వద్దంటారు, ఓన్లీ అల్లకం మాత్రమే అడుగుతారు, వాళ్ళకొక వే.
అదే.
కానీ కుచ్చులు ఇక్కడ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మనం కుచ్చుల బదులు ఈ లీవ్స్ ఇస్తామన్నమాట.
ఆహా, అది డిఫరెంట్గా ఉంది.
కుచ్చులు వద్దంటారు కొంతమందికి, నచ్చదు వాళ్ళకి.
<laughs>
మనకు అలాంటప్పుడు లీవ్స్ ఇచ్చేస్తాం, ఆకులు.
ఓన్లీ ఇది అల్లడం మాత్రమే. ఓకే, చాలా బాగుంది.
ఇవి ఉంటాయి కాబట్టి బాగా కనిపిస్తాయి. కావాలంటే కుచ్చులు వేపించేసుకోవచ్చు మనం.
బాగుంది, ఇది కూడా స్టైల్గా ఉంది కదా, డిఫరెంట్గా ఉంది ఇప్పుడు.
<laughs>
ఓకే,
బీడ్లెస్ అసలుకి
అసలు ఫస్ట్ ఈ సింపుల్ సింపుల్ ఇలాంటివి వచ్చేవన్నమాట ఫస్ట్లో, మొదట్లో.
చాలా సింగిల్గా.
ఇప్పుడు ఇంత కూడా లెంత్ వద్దు నాకు అని చెప్పేసి ఇంకో క్రోషా లేస్కి వచ్చేసారు, చిన్న బేబీ కుచ్చులకు వచ్చేసారు.
బేబీ కుచ్చులు.
ఇప్పుడు అగైన్ మళ్ళీ ఇంకో ట్రెండ్ ఇప్పుడు ఇది <laughs> నెక్స్ట్ కమింగ్ 2-3 మంత్స్ లో ఇది ట్రెండ్ అయిపోతుంది ఇంకా.
ఇది అసలు లేకోకుండా చాలా అక్క.
<laughs> ఇంకా ఇలాంటివి వేయించరు.
కానీ ఇలా బెటర్ అక్క అసలుకి. అంటే మనకి ఏది అవి వెళ్ళిపోకుండా నీట్ గా కనిపిస్తుంది శారీ కూడా మనకి.
అవును అవును, కొంతమందికి నచ్చ కూడా, ఏంటి అవి ఇట్లా ఎలాడుతూ ఉంటాయి, ఏం బాగుంటది అన్నట్లు.
నచ్చవు. అలాంటి వరకు మనం ఇలా బీడ్స్ రెఫర్ చేస్తాం అనమాట. ఇంకా దీనికన్నా పొడవు వస్తాయి, వీళ్ళు చాలా అన్నారు.
ఓకే, బాగుంది, నైస్, చాలా బాగా వచ్చింది అన్ని కూడా. భలే చేస్తున్నారు అన్ని ఓపిక్గా, నీట్గా చేస్తున్నాము.
తప్పదు.
ప్రైజెస్ కూడా ఇప్పుడు మార్కెట్లో ఎట్లా ఎట్లా ఇస్తా దానికంటే తక్కువే ఉన్నాయి కదా మీ దగ్గర.
రీజనబుల్ గానే ఉన్నాయి అక్క, తక్కువే ఉన్నాయి అక్క.
300 రూపీస్ నుంచి స్టార్టింగ్
300 నుంచి 400 నుంచి మనతో క్రోసా స్టార్ట్.
క్రోషా.
బయట అంతా ఏమో కానీ నా దగ్గర అయితే నేను 400 నుంచి స్టార్ట్.
సో మీరు ఇంట్లోనే వర్క్ చేసుకోవడం కాబట్టి మనకి కస్టమర్కి ఎటైనా ఒక 50 రూపీస్ అయినా ఆదా చేసుకోవచ్చు, తగ్గించేస్తారు.
కొంచెం తగ్గించే ఇస్తాం. బ్రైడ్స్కి అయితే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంకా వాళ్ళు మామూలే, ఇంకా <laughs> 10 శారీస్ ఉన్నాయి తగ్గించుకోండి. మనం ఎంత తక్కువ చెప్పినా కానీ వాళ్ళు కాంప్రమైజ్ అవ్వరు వాళ్ళు. ఇంకా అలాంటి వాళ్ళకి తప్పదు, ఇంకా మనకి తగ్గించుకునే ఇస్తాను అక్క almost all.
నేను ఇచ్చాను కదా గీచండి అంటారు. Okay, so guys చూసారు కదా, మౌనిక అయితే చాలా నీట్గా అండ్ బడ్జెట్లో చేసిస్తుందండి. సో మనం ఇంట్లో ఎట్లా అయితే సిస్టర్స్ పోట్లాడతాం, నాకు ఈ డిజైన్ కావాలి, నాకు ఇంతలోనే కావాలి అని చెప్పేసి అలా మనం చేసి తీసుకోవచ్చు. అండ్ సాయినగర్ 6th cross main రోడ్లో అంటే మెడ్ ప్లస్ పక్కనే వీళ్ళ హస్బెండ్ వాళ్ళది మొబైల్ షాప్ ఉంటుంది.
మొబైల్ షాప్ ఉంది.
తను అక్కడ వర్క్ చేస్తుంది అనమాట. అక్కడైనా మీరు అనుకూలం ఉంటే ఆ ఏరియాకి వచ్చిన వాళ్ళు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు మనం హరహర టెంపుల్ దగ్గర హౌస్ ఉంది, హౌస్ దగ్గరకైనా కాంటాక్ట్ అవ్వచ్చు.
ఎక్కడికి వచ్చినా నేను రిసీవ్ చేసుకుంటా వాళ్ళని.
ఎనీవేస్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేసి ఇచ్చుంటాను, సో ఒకసారి చూడండి ఒకసారి. అలాగే తన యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా మెయింటైన్ చేస్తున్నావు, చిన్న చిన్న రీల్స్.
అవునక్క, మౌని కలెక్షన్స్ 1111.
ఓకే, అది ఒకసారి చూడండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని దాంట్లో పెడుతూ ఉంటుంది అనమాట. సో మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది. సో thank you అండి. మీకు కూడా ఇలాంటి కుచ్చులు కావాలన్నా కూడా నాన్ లోకల్ కానీ లోకల్ కానీ ఎవరైనా సరే మీరు హ్యాపీగా ఇక్కడికి వచ్చి ఇవ్వచ్చు అనమాట. నాన్ లోకల్ వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళు వచ్చి చేస్తారా, కొరియర్ చేస్తారా?
లేదక్క, కొరియర్ చేస్తున్నారక్క. కొరియర్ చేస్తే వాళ్ళకి మళ్ళీ సేమ్ మనం బాక్స్ ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ నీట్గా పంపించేస్తున్నాము.
కుచ్చులు చేపించేసి అన్ని చేసేసి నీట్గా పంపించేస్తారు.
ఒక 5 డేస్లో అలా పంపించేస్తున్నాం మనం. కడపకి పంపించాం మొన్న ఒకటి, మా ఎంబ్రాయిడరీ వర్క్ చేపించేసి వాళ్ళకి మిషన్ వర్క్, అలాగే కుచ్చులు వేసి పంపించాము 2.
ఓకే, సో నాన్ లోకల్ వాళ్ళస్ కూడా సో ఈ విధంగా చేసుకోవచ్చు అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. స్క్రీన్ పైన ఆ మౌనిక నెంబర్ అయితే ఇచ్చాను. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ పెళ్ళిళ్ళ సీజన్కి డెఫినెట్లీ ఈ వీడియో యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి ఖచ్చితంగా. Thank you so much for watching. Bye guys.